నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం ఎన్హెచ్ ఫైవ్ సమీపంలోని పెట్రోల్ బంక్ వద్ద ఉన్నటువంటి అనుమసముద్రంపేట రోడ్డుకు వెళ్లే మార్గం మధ్యలో నెల్లూరుపాలెం నెల్లూరు వెళ్లే మార్గం మధ్యలో వెంకట్రావుపల్లి నుంచి ముస్తాపురం పొగాకు కూలీలుగా వెళ్తున్న ఆటోను ఢీకొట్టడంతో ఏడు మంది ఆటోలో ప్రయాణిస్తున్న వెంకట్రావుపల్లి వాసి చెందినటువంటి ఏడు మందిలో ఇద్దరు మృతి చెందడం, ఐదు మంది గాయాల పాలై ఆసుపత్రిలో చేరడం జరిగింది. నందవరం చెందిన కారు నెల్లూరుకు ప్రయాణిస్తుండగా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయ్యి ఆత్మకూరు వద్ద ఉన్నటువంటి ఎన్హెచ్ ఫైవ్ నిత్యం ఎన్హెచ్ ఫైవ్ వద్ద అనుమసముద్రంపేటకు పోయే మార్గం మధ్యలో పెట్రోల్ బంక్ వద్ద ఏదో ఒక ప్రమాదం జరుగుతున్న సంఘటనలు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో నిత్యం ఏదో ఒక ప్రమాదం ఇక్కడ జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి విజువల్స్ స్థానికంగా అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వద్ద సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు. గతంలో ఎన్నో ప్రమాదాలకు జరుగుతున్నటువంటి ప్రమాదాలకు ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకోకుండా అయినా జరుగుతున్న ఈ ప్రమాదాలను అరికట్టే పరిస్థితి లేకపోవడంతో ఆటోలో ప్రమాదాలు, బైకుల మీద ప్రమాదాలు నిత్యం ఇక్కడ జరుగుతున్న పరిస్థితి. అనుమసముద్రంపేట మండలానికి వెళ్ళే ఈ ఆర్చి వద్ద జరుగుతున్న ప్రమాదాలకు గట్టి చర్యలు తీసుకోకపోవడంతో ఎన్హెచ్ ఫైవ్ మీదుగా రాకపోకలు జరుపుతున్న వాహనాలు ఇక్కడ ఏదో ఒక వంటి ప్రమాదాలు జరుగుతున్నటువంటి ప్రమాదాలని అరికట్టే పరిస్థితి లేకపోవడంతో ఇక్కడ ప్రమాదకరంగా ఉన్న ఈ సెంటర్లో తగు చర్యలు తీసుకున్నట్లయితే ప్రమాదాలు నివారించే చర్యలు ఎన్హెచ్ ఫైవ్ ద్వారా తీసుకోవాలని స్థానికంగా ఉన్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గ సంబంధిత అధికారులు ఇక్కడ గట్టి చర్యలు తీసుకుంటే కానీ ఇక్కడ ప్రమాదాలను అరికట్టే పరిస్థితి లేకపోవడంతో ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రమాదాలు అనుమసముద్రంపేట మండలం నుంచి ప్రయాణం చేసే ప్రజలకు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రమాదాల పైన భయాందోళనలు కలుగుతున్నటువంటి పరిస్థితి.